హలో ఫ్రెండ్స్, ఈరోజు కూడా పేపర్ చదువుతూ ఇంగ్లీషు మనం కొన్ని వర్డ్స్ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. Phase one sees sixty percent turnout అన్నట్టు చూడండి. అంటే ఇప్పుడు ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, దాంట్లో ఫేజ్ వన్లో భాగంగా మరి ఎంతమంది ఓటేశారంటే ఆ టర్న్అవుట్ ఎలా ఉందంటే సిక్స్టీ పర్సెంట్ ఉందట. అంతమంది ఓటేశారనమాట. టర్న్అవుట్ అంటే అది జనాలు వచ్చి ఓటేయడం, టర్న్అవుట్. స్పోరడిక్ వాయిలెన్స్ అన్నాడు కింద చూడండి. స్పోరడిక్ అంటే చెదురుమదురుగా, స్పోరడిక్ వాయిలెన్స్ చెదురుమదురుగా వాయిలెన్స్ జరిగిందట, అంటే పెద్దగా జరగలేదు వాయిలెన్స్ అని. అలాగా కింద చూడండి, మ్యామత్ ఎక్సర్సైజ్ అంటే ఎన్నికలు జరపడం అనేది చాలా పెద్ద విషయం అని. మ్యామత్ అంటే హ్యూజ్ అన్నట్టు మ్యామత్ అంటే. అదే ఇక్కడ చూద్దాం. ఇక్కడ కూడా దుబాయ్ ఎయిర్పోర్ట్ రెజ్యూమ్స్ ఆప్స్ అన్నాడు. అంటే ఆప్స్ అంటే ఆపరేషన్స్, ఆపరేషన్స్ అనే దానికి షార్ట్ ఫామ్ అలా ఇచ్చాడు అనమాట. ఆ దుబాయ్ ఎయిర్పోర్ట్ అనమాట రెజ్యూమ్స్ ఆపరేషన్స్ అంటే మళ్ళీ తిరిగి ఆపరేషన్స్ మొదలుపెట్టింది అని. రెజ్యూమ్స్ అంటే మళ్ళీ ఆఫ్ కొంతకాలం ఆఫ్ చేసి మళ్ళీ దాన్ని మొదలుపెట్టడం, రెజ్యూమ్ చేయడం అంటే. ఇది చదువుదాం. Air traffic at Dubai International resumed after an unprecedented storm hit the country. చూడండి, అన్ప్రెసిడెంటెడ్ అంటే అనుకోకుండా అనమాట, ముందు తలవని విధంగా ఆ స్టామ్ పెద్ద తుఫాన్ వచ్చేసింది అదనమాట. అన్ప్రెసిడెంటెడ్ స్టామ్, తలవకుండా అంటే ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఆ స్టామ్ వచ్చింది అని. ఎప్పుడట? The country last Tuesday, గత Tuesday. However, only the flights reaching Dubai as the final destinations are allowed. Final డెస్టినేషన్స్గా ఇక్కడికి వచ్చే వాళ్ళైతే ఆ ఫ్లైట్ని అలౌ చేస్తున్నారు. While the onward connecting flights remain suspended. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆగి ఇంకా పైకి వెళ్ళేటువంటి ఫ్లైట్స్ ఉంటాయి, యూరప్కి అమెరికాకి వెళ్ళేవి కూడా మధ్యలో ఆగుతుంటాయి ఇక్కడ దుబాయ్లో. అలాంటి ఫ్లైట్స్ ఏమైనా ఉంటే అలాంటివి అనమాట సస్పెండెడ్ అంటే రద్దు చేశారు.
ఇక్కడ ఇచ్చాడు మనం అనుకునేది ఇందాక. The Dubai International Airport urged travellers, urged అంటే కోరి కోరటం, అర్జ్డ్ అంటే కోరింది ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏంటి, not to come to the terminal for outbound flights. అంటే బయటకు వెళ్ళేటువంటి ఫ్లైట్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ బయటకు వెళ్ళటానికి అలాంటి ఫ్లైట్స్ కోసం ఇక్కడికి రావద్దు టెర్మినల్కి, సస్పెండ్ చేసాం ఆ ఫ్లైట్స్ అని చెప్తున్నారు కదా అదనమాట. తర్వాత చూడండి ఇంకా కిందకు వద్దాం. As it said that access to the terminal was strictly limited. Access అంటే అందుబాటులో ఉండటం, యాక్సెస్గా దాన్ని యాక్సెస్ అక్కడికి వెళ్ళ వెళ్ళగలిగేటువంటి స్థితి అది, దాన్ని చాలా లిమిట్ చేశారట. అంటే అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా అలా చేసి ఉంటారు అదనమాట. To guests with confirmed departments. Dubai Airport on Friday extended the temporary limiting of inbound flights to Dubai International Airport due to operational challenges in the aftermath of torrential rains అన్నాడు. చూడండి మంచి పదం ఇది. టారెన్షియల్ రెయిన్స్ అంటే ఆగకుండా కురిసేటువంటి రెయిన్స్ అన్నమాట. టారెంట్ టారెంట్ అంటే వరదల్లాగా రావటం, పొంగి రావటం అనమాట. అలాంటి రెయిన్స్ అనమాట ఈ టారెన్షియల్ రెయిన్స్. ఆ విధంగా వచ్చిన తర్వాత అనమాట ఇక్కడ స్థితి చెప్తున్నాడు అనమాట. ఇంకా కొన్ని చూద్దాం. ఇక్కడ చూడండి ఒక heading, erratic power supply haunts farmer's widow అన్నాడు. చూడండి, ఎరాటిక్ అంటే ఎప్పుడు ఉండకుండా అప్పుడప్పుడు వచ్చిపోవటం అనమాట. పవర్ అలా ఉందట అక్కడ, ఎరాటిక్ పవర్ కంటిన్యూస్గా ఉండకపోవటం, విద్యుత్ ఎరాటిక్ పవర్ అంటే ఆ సప్లై మరి ఆ ఫార్మర్స్ విడోని పాపం కాజేస్తుంది. ఓకే, ఇంకా కొన్ని చూద్దాం. ఇక్కడ ఒక ఇంగ్లీష్ సినిమా గురించి చూద్దాం. Amping Up a true tale World War Two heist అన్నాడు. Amping అప్ అంటే అంటే ఎక్సైట్ చేయడం అనమాట. ఎక్సైటింగ్గా ఉండేటువంటి ఒక ఇది అనమాట. అటువంటి ట్రూ టేల్, నిజమైనటువంటి ఒక కథ అట అది. ఎప్పుడు ఇది? World War Two heist. Heist అంటే రాబరీ. హైస్ట్ అంటే హైస్ట్ అంటే రాబరీ అనమాట. ఆ సెకండ్ వరల్డ్ వార్లో జరిగింది ఆ రాబరీ, దాని గురించి తీశారనమాట ఈ సినిమా. అదే విషయం. రేపు ఇంకొంత సమాచారంతో మనం పేపర్ చదువుతూ వద్దాం. పేపర్ అనే కాకుండా ఫ్యూచర్లో కొన్ని కథలు కూడా చదువుదాం మనం. కథలు చదువుతూ కూడా ఈ విధంగా నేర్చుకుందాం. అప్పుడు కథ చదివితే ఆ కథ తెలిసినట్టు ఉంటుంది, ఇటు మనకి వర్డ్స్ తెలిసినట్టుగా ఉంటుంది. Okay, thank you.